హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel Latha way of life. ఈ మొక్కను చూసారా, గుర్తుపట్టారు ఎవరైనా? ఇది ఫ్లవరింగ్ ప్లాంట్ అండి. ఊళ్ళల్లో అయితే విపరీతంగా ఉండేది ఒకప్పుడు. ఇప్పుడు ఎక్కడ చూద్దామన్నా కూడా చాలా తక్కువ అయిపోయాయి, కనిపించట్లేదు. అదేనండి రుద్రాక్ష మొక్క, రుద్రాక్ష పువ్వులు. అంటే మళ్ళీ రుద్రాక్ష కాయల మొక్క కాదండి, అది వేరు ఇది వేరు. ఇది రుద్రాక్ష పూల మొక్క. సో విత్తనాలు అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇవి చాలా డిఫరెంట్గా ఉన్నాయి. సైజ్ అనేది కాస్త పెద్దగా ఉంది, మళ్ళీ చక్కగా పైకి ఫ్లవర్ లాగా పూసి డిఫరెంట్గా ఉన్నాయి. నేనైతే ఈ రుద్రాక్ష విత్తనాలు మాత్రం ఇప్పుడే చూస్తున్నాను, పూలను చాలాసార్లు చూసాను కానీ. సో ఇది ఫ్లవరింగ్ అనేది మనకి ఎప్పుడంటే బొడ్డమ్మ టైంలో, బతుకమ్మ టైంలో బాగా పూస్తాయండి ఈ పూలు. ఓన్లీ ఈవినింగ్ టైంలోనే పూస్తాయి. స్మెల్ కూడా చాలా చక్కగా ఉంటుంది. ఈ మొక్కలు అంతరించిపోతున్న ఈ మొక్కల్ని మనం మళ్ళీ ఇంకెక్కువగా చేయడం కోసం ఈ విత్తనాలు నేను స్టోర్ చేస్తున్నానండి. ఇవి చాలా ఈజీగా గ్రో అవుతాయి, జీరో మెయింటెనెన్స్.